నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు అయితే ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో అయితే ప్రపంచానికి నడక నేర్పినటువంటి సింధు నాగరికతకు సంబంధించినటువంటి కొన్ని ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇవన్నీ కూడా ప్రాక్టీస్ బిట్స్ అండి. ఒక్కసారి మనం చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాలంలో అతిపెద్ద పట్టణం ఏది అనేటువంటిది అడగడం జరిగింది. కాబట్టి ఇక్కడ చాలా ఇది నాలెడ్జ్కి సంబంధించినటువంటి బిట్స్ కాబట్టి హరప్ప, అదేవిధంగా లోథల్, అదేవిధంగా మొహెంజోదారో, అదేవిధంగా చెన్హాదారో. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందండి? సి ఆన్సర్ అవుతుంది. మొహెంజోదారో అనేటువంటిది అతిపెద్ద పట్టణం అండి సింధు నాగరికత కాలంలోనిది. అదేవిధంగా సెకండ్ వన్ చూసినట్లయితే వరిని పండించిన ఆధారాలు ఎక్కడ లభించాయి? మనము సింధు నాగరికత అంటే ప్రపంచానికి నడక నేర్పినటువంటి సింధు నాగరికత చదివినప్పుడు వరిని పండించినటువంటి ఆధారాలు ఎక్కడ లభిస్తాయంటే మనకు సి రంగాపూర్ అండ్ లోథల్ అనేటువంటి పట్టణాలలో మనకు వరిని పండించినటువంటి ఆధారాలు అనేటువంటిది లభించడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ వన్ చూసినట్లయితే సింధు ప్రజల గణాంక కొలమానంలోని ప్రామాణిక సంఖ్య ఎంత అనేటువంటిది కూడా 4, 8, 16, 32. కాబట్టి ప్రామాణిక సంఖ్య ఎంత అండి? 16 అండి. కాబట్టి ఇది అందరికీ తెలుసండి మనందరికీ. తర్వాత హరప్ప నాగరికత కాలంలో అత్యంత పవిత్రమైనదిగా పూజలందుకున్న జంతువు ఏది అనేటువంటిది అడగడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఏందండి? మేకన, పులియా, కుక్కన, వృషభమ. కాబట్టి పూజ అందుకున్న జంతువు ఏదండి? వృషభం అండి. కాబట్టి ఇక్కడ ఫోర్త్ వన్ ఆన్సర్ అవుతుంది. ఫిఫ్త్ వన్ ఒక్కసారి చూసినట్లయితే కోట లేకుండా నిర్మించిన ఒకే ఒక నగరం ఏది? అసలు కోటనే ఉండదు ఆ నగరాన్ని నిర్మించేటప్పుడు. మొహెంజోదారోనా? కాదండి, చాలా కోటలు ఉంటాయి. అలంఘీర్పురా కాదండి. అదేవిధంగా చెన్హోదారోనా? కరెక్ట్ అండి. ఇది సి ఆన్సర్ అండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవన్నీ కూడా. సిక్స్త్ వన్ ఒకసారి చూసినట్లయితే సింధు ప్రజల ప్రధాన రవాణా వాహనం ఏది? ఎద్దుల బండి అండి. ప్రధాన వాహనం అనేటువంటిది వాళ్ళు వాడడానికి ఉపయోగపడింది ఎద్దుల బండి. ఇక్కడ వృషభం అనేటువంటిది వాళ్ళు పూజ చేస్తారు కాబట్టి ఎద్దుల బండి అనేటువంటిది ఆటోమేటిక్గా మనకు గుర్తు రావాలండి. సెవెంత్ వన్ ఒకసారి మనం చూసినట్లయితే భారత ఉపఖండంలో కుమ్మరి చక్రం ఎక్కడ బయటపడింది? చాలా చాలా ఇంపార్టెంట్. సెవెంత్ వన్ ఒక్కసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ముష్గిర్ అనేటువంటిది, అదేవిధంగా మండా, అదేవిధంగా రూపర్, అదేవిధంగా హరప్ప. ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ వన్ ఆన్సర్. చాలా సింపుల్ అండి. సో ఒకసారి చూసినట్లయితే సింధు ప్రజల లిపిని తొలుత గుర్తించింది ఎవరు అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఎయిత్ వన్ ఎవరండి? 1843యా? కాదండి. 1853యా? ఎస్. కాబట్టి సింధు ప్రజల లిపిని మొదట గుర్తించింది 1853 ఇయర్లో మనందరికీ తెలుసండి. అదేవిధంగా నైన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే సింధు ప్రజల అత్యంత పవిత్రంగా భావించే పూజించిన పక్షి, ఇంతకుముందేమో జంతువు అడిగామండి, ఇప్పుడేమో పూజించిన పక్షి అనేటువంటిది అడగడం జరిగింది. ఏదండి? నెమలియా, చిలుకన, కొంగన, పావురమ. ఆన్సర్ ఏమవుతుందండి? పావురం అండి. అదేవిధంగా ఇండియన్ సివిలైజేషన్ రచయిత ఎవరు? చాలా చాలా సందర్భాల్లో అడిగినటువంటి బిట్ అండి ఇది. మెక్మిలనా కాదండి, మార్షలా కాదు, మార్టిమర్ మీటర్, అదేవిధంగా మార్టిమర్ వీటర్ అనేటువంటిదైన ఇండియన్ సివిలైజేషన్ అనేటువంటి దానికి రచయితగా పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా 11th one ఒకసారి చూసినట్లయితే ప్రాచీన కాలంలో సింధు ప్రాంతాన్ని ఏమని పిలిచేవారు? 11th one ఏమని పిలిచేవారు? ఒక్కసారి కామెంట్ చేయండి అండి. ఏమని పిలిచేవారండి? కాళీ అని పిలిచేవాళ్ళ, మలూహా అని పిలివేవాళ్ళ, కచ్, అదేవిధంగా ద్రావిడ. ఆన్సర్ ఏంటంటే 11th one second one answer అవుతుంది. నెక్స్ట్ సిరాబుడ్డి ఎక్కడ దొరికింది? 12th one కూడా ఆన్సర్ ఒకసారి చేయడానికి ప్రయత్నం చేయండి. సిరాబుడ్డి ఎక్కడ దొరికిందండి? రూపరా కాదండి, కాళీబంగన కాదండి, చెన్హుదారో. కాబట్టి answer C. 12th one answer ఏమవుతుందండి? సి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే 13th one ఒక్కసారి మనం చూసినట్లయితే లోథల్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? ఇంపార్టెంట్ అండి. లోథల్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? 13th one answer ఏమవుతుందండి? సరస్వతియా, రావి నది ఒడ్డున ఉందా, భోగోవర్ అనేటువంటిది నది ఒడ్డున లోథల్ అనేటువంటిది ఉందండి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుంది. 14th one ఒక్కసారి మనం చూసినట్లయితే కాలిబంగన్ అని ఏ రాష్ట్రంలో ఉంది? 14th one ఒకసారి చూసినట్లయితే కాలిబంగన్ ఏ రాష్ట్రంలో ఉంది? అస్సాం, పంజాబ్, రాజస్థాన్లో ఉందండి. కాలిబంగన్ అనేటువంటిది రాజస్థాన్లో ఉంది. సింధు ప్రజలు ఎక్కడ నుంచి వెండిని దిగుమతి చేసుకునేవారు? 15th one చాలా చాలా ఈజీ అండి. ఎక్కడి నుండి దిగుమతి చేసుకునే వాళ్ళంటే ఆఫ్ఘాన్ మరియు ఇరాన్కి సంబంధించినటువంటి దేశాల నుంచి వాళ్ళు దిగుమతి చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా 16th one ఒకసారి చూసినట్లయితే సింధు ప్రజలు ఉపయోగించిన వస్త్రాల మూట ఎక్కడ దొరికింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎక్కడ దొరికిందండి? ఉమ్మాలో దొరకడం అనేటువంటిది జరిగింది. వస్త్రాల మూట ఉమ్మా. 17th one Sindhu నాగరికతను మూల భారతీయ నాగరికత అని అన్నది ఎవరు? 17th one ఒక్కసారి చూసినట్లయితే ఎవరండి చెప్పింది? వీలరా కాదండి, సర్ జాన్ మార్షల్ చెప్పడం అనేటువంటిది జరిగింది. మూల భారతీయ నాగరికత, భారతదేశానికి మూలము ఆ నాగరికతనే సింధు నాగరికత అని చెప్పడం అనేటువంటిది జరిగింది. 18th one Sindhu లిపికి అతి దగ్గరగా ఉండే లిపి ఏది? 18th one Dravidian కామన్గా ఇది అందరికీ ఈజీ బిట్ అంటే అందరికీ తెలుసు. సింధు ప్రజల ప్రధాన ఎగుమతులు ఏమిటి అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే ఏంటంటే ప్రధాన ఎగుమతులు ఏమిటి? వస్త్రాలు, టెర్రాకోట్ వస్తువులు అండి. ఇది చాలా సందర్భాల్లో అడిగినటువంటి బిట్ అండి. సింధు ప్రజలు ఆభరణాల తయారీలో ఉపయోగించని లోహం ఏది? ఉపయోగించని లోహం ఏది? కాబట్టి ఒక్కసారి చూసినట్లయితే తగరం అక్కడ లభించదు కాబట్టి ఉపయోగించరండి. కాబట్టి బంగారము, కంచు, రాగి అనేటువంటిది విరివిరిగా ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సింధు నాగరికతకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా కొన్ని వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.